నమస్కారం, నా పేరు భాగ్యలక్ష్మి. నేను ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ కేవీకే Amadalavalasa లో పనిచేస్తున్నాను. అయితే మనం ఈరోజు ఆయిస్టర్ మష్రూమ్ పుట్టగొడుగుల పెంపకం గురించి తెలుసుకుందాం. అయితే ఈ ఆయిస్టర్ మష్రూమ్ పుట్టగొడుగుల్ని మనం ముత్యపుచిప్ప పుట్టగొడుగులు అని కూడా పిలుస్తాము. ఈ ఆయిస్టర్ మష్రూమ్ పుట్టగొడుగుల ప్రదర్శన క్షేత్రం మన కేవీకే Amadalavalasa లో నిర్వహించడమే కాకుండా పలు శిక్షణా కార్యక్రమాలు కూడా యువతకి, గ్రామీణ స్త్రీలకి, రైతులకి నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పుట్టగొడుగుల పెంపకం విషయానికి వస్తే పుట్టగొడుగుల్లో చాలా రకాలు మనకి ప్రకృతిలో లభ్యమవుతూ ఉన్నాయి. ఇది శిలీంద్ర జాతికి చెందిన మొక్క. చాలా మంది అపోహ పడుతూ ఉంటారు పుట్టగొడుగులు అనేవి మాంసాహారం అనేది, కానీ ఇది అపోహ మాత్రమే. పుట్టగొడుగులు అనేవి వృక్ష జాతికి చెందిన, శిలీంద్ర జాతికి చెందిన మొక్కలు. ఈ మొక్కల్లో పత్రహరితం లేకపోవటం వల్ల తెల్లగా కనిపిస్తాయి. ప్రకృతిలో మనకి ఇంచుమించు ఇరవై వేల వరకు పుట్టగొడుగులు లభ్యమవుతా ఉన్నాయి. అందులో అన్ని కూడాను తినదగినవి కావు. ఆ చా కొన్ని విషపూరితమైన పుట్టగొడుగులు కూడా ఉన్నాయి. వాటిలో ఇంచుమించు రెండు వేల వరకు తినదగిన పుట్టగొడుగులు ఉన్నాయి. అయితే ఈ తినదగిన పుట్టగొడుగుల్లో కూడాను మనకి చాలా అనుకూలంగా పెంచుకోదగ్గ పుట్టగొడుగులు మూడు రకాలు. ఒకటి ముత్యపుచిప్ప పుట్టగొడుగులు లేదా ఆయిస్టర్ పుట్టగొడుగులు, రెండోది మిల్కీ లేదా పాల పుట్టగొడుగులు, అదేవిధంగా ప్యాడిస్ట్రా లేదా వరిగడ్డి పుట్టగొడుగులు. ఈ మూడిట్లో కూడాను ఈ చలికాలంలో అతి సులువుగా రైతులు, యువత, గ్రామీణ స్త్రీలు పెంచుకోదగిన పుట్టగొడుగులు ఏమి అంటే ఆయిస్టర్ పుట్టగొడుగులు. ఈ ఆయిస్టర్ పుట్టగొడుగుల్ని చాలా సులువుగా ఒక ఉపాధి మార్గంగా, కుటీర పరిశ్రమంగా పెంచుకోవచ్చు. ఇది దీనికి కావాల్సింది పెద్ద వ్యయమేమి అవసరం లేదు, ఖర్చు పెద్ద అవసరం లేదు. దీనికి కావాల్సింది ముఖ్యంగా వరిగడ్డి, స్పాను, అదేవిధంగా మనకి కొన్ని పాలిథిన్ బ్యాగులు, కొంత స్థలం ఉంటే సరిపోతుంది. ముఖ్యంగా కావలసిన వస్తువుల వరకు తీసుకొని వస్తే మనకి ఫార్మాల్డిహైడ్, అలానే శిలీంద్ర నాశనైన బావిస్టిన్ లేదా కార్బన్డిజము, ఇలా కొద్ది వస్తువులతో మనం ఈ కుటీర పరిశ్రమగా ఈ ఆయిస్టర్ పుట్టగొడుగులని పెంచుకోవచ్చు. ముఖ్యంగా పెంచుకోవాల్సిన విధానం వరకు వస్తే ఈ పుట్టగొడుగులు పెంచుకోవటానికి అతి తక్కువ ఖర్చు, శ్రమ అవసరం పడతాయి. దీని పెంపకంలో ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే ఉష్ణోగ్రతని నియంత్రించుకోవటము, అదేవిధంగా మనం గాలిలో తేమని నియంత్రించుకోగలిగితే ముఖ్యంగా అక్టోబర్ నుంచి మనకి ఫిబ్రవరి వరకును మార్చి వరకు ఫిబ్రవరి మార్చి వరకు ఈ ఆయిస్టర్ పుట్టగొడుగుల్ని అతి సులువుగా పెంచుకోవచ్చు. దీనికి కావలసిన ఉష్ణోగ్రత పదిహేను నుంచి ఒక ఇరవై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం గాలిలో తేమలో ఈ పుట్టగొడుగులోకి అనుకూలమైన వాతావరణంగా పరిగణించవచ్చు. ఈ పుట్టగొడుగుల్ని మనం స్పాన్ మన మంచి పరిశోధనా స్థానాల నుంచి, అదేవిధంగా మనం హార్టికల్చర్ యూనివర్సిటీ నుంచి, is IIHR Bengaluru నుంచి కూడాను ఈ పుట్టగొడుగుల స్పాన్ని మనం తీసుకొని వచ్చి అది వరిగడ్డి మీద పెట్టి పెంచుకోవచ్చు. కాబట్టి తప్పనిసరిగా రైతు సోదరులందరికీ మనం చేయవలసి మనం చేసిన విషయం ఏంటంటే, Krishi Vigyan Kendra Amadalavalasa వారు సమగ్రంగా ఈ పుట్టగొడుగుల పెంపకం మీద వృత్తి విద్యా శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం పరుచుకొని ఆ పుట్టగొడుగుల్ని పెంపకం ద్వారా మంచి ఆదాయం పొందుతారని ఆశిస్తున్నాను. నమస్కారం.